ప్రతి నియోజకవర్గంలో మహిళలకు మినీ పారిశ్రామిక పార్కులు మంత్రి శ్రీధర్ బాబు గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారు. తెలంగాణ వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మహిళలకు మినీ పారిశ్రామిక పార్కులను ఏర్పాటు చేస్తామని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలియజేశారు. ప్రభుత్వమే మౌలిక సదుపాయాలు కల్పిస్తుందన్నారు. అయితే ముఖ్యంగా మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం కూడా అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మహిళా పారిశ్రామికవేత్తలను అన్ని విధాలా ప్రోత్సహిస్తాం, వారికి శిక్షణ కోసం అకాడమీ కూడా నెలకొల్పుతాం. ఐదు వందల ఐదు వందల మహిళా స్వయం సహాయక సంఘాలకు పరిశ్రమల స్థాపనకు అవసరమైన వనరులు కూడా కల్పిస్తాం. ఫాక్స్కాన్లో వయోపరిమితితో సంబంధం లేకుండా మహిళలకు ఉపాధి కల్పించాలని యాజమాన్యానికి సూచించాం. టీ ఫ్రెడ్ టీ ఫ్రెడ్ కింద డెబ్బై ఐదు లక్షల లోపు రుణాలు తీసుకున్న వారికి నలభై ఐదు శాతం, పది లక్షల లోపు రుణాలు పొందిన ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు మూడో వంతు రాయితీ అందిస్తామన్నారు. పరిశ్రమలకు వినియోగించే భూ మార్పిడిని కూడా మార్పిడి ఛార్జీలను కూడా పది లక్షలకు పరిమితం చేస్తామన్నారు. రాష్ట్రంలో ఒకటి పాయింట్ పదకొండు లక్షల కోట్ల పెట్టుబడితో ఐదు వేల ఆరు వందల ఇరవై ఆరు ఆహార శుద్ధి యూనిట్లు అనుమతులు అయితే ఇచ్చామని చెప్పేసి చెప్పారన్నమాట. ఈ విధంగా మహిళలకు సంబంధించి సో ఎవరన్నా సరే మహిళలకు సంబంధించి వారికి మినీ పారిశ్రామిక పార్కులు అయితే తీసుకొస్తున్నామని, సబ్సిడీలు అయితే ఇస్తున్నామని చెప్పారు. ఇవన్నీ కూడా పరిశ్రమలకు సంబంధించి ఏవైతే సంస్థలు ఉంటాయో ఈ పరిశ్రమలకు సంబంధించిన సంస్థల ద్వారా దరఖాస్తులు చేసుకున్న వారికి ఇవ్వడం జరుగుతుందని చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.